గైస్, ఇప్పుడైతే మనము హైదరాబాద్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నంబర్ నైన్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో మీకోసం మనీ హంటింగ్ ఛాలెంజ్. నేనైతే ఇందులో నుంచి ఒక ఇరవై వేల రూపాయలు అయితే మనీ హంటింగ్ చేస్తున్నా. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక ఓఆర్ఆర్ మనకి ఎగ్జిట్ నంబర్ నైన్ దగ్గర ఉంది. మీకోసమే అక్కడ ఇరవై వేలు అయితే వేసిన. ఆల్ the best. ఎవరు ఎవరు తీసుకుంటారో తీసుకోండి. Bye bye.
ఈ విషయంలో మనం కంప్లైంట్ మన ఓఆర్ఆర్ అథారిటీస్ నుంచి మనం కంప్లైంట్ తీసుకొని కేసు జరిగింది. అందులో చీటింగ్ ఉంది, పబ్లిక్ న్యూసెన్స్, వివిధ రకాలైన మనము యాక్ట్ పెట్టడం జరిగింది. Endangering life of personnel safety and others, కనుక యూజింగ్ ఈ కరెన్సీ నోట్స్.